జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. 2024 డిసెంబర్ నెలకు గాను 12 రాసుల వారికి మాస ఫలితాలు. 2024 డిసెంబర్ మాసంలో మిధున రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మిధున రాశి వారికి గ్రహ రాశ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువులు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలను అందిస్తున్నాయి. అలాగే కుజుడు, కేతువు మాత్రమే కాస్త ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను మిధున రాశి వారికి అనుకూలంగా సంచరించేటువంటి గ్రహాలు వాటి ఫలితాలు కనుక మనం పరిశీలిస్తే, ప్రధానంగా తృతీయాధిపతి అయినటువంటి రవి భగవానుడు డిసెంబర్ 15 వరకు షష్టమ భావనటువంటి వృశ్చిక రాశిలో సంచారాన్ని కొనసాగించడం వల్ల రుణ రోగ శత్రు విముక్తిని మీరు పొందగలుగుతారు. అనగా డిసెంబర్ నెలలో కొన్ని అప్పులు తీర్చుకోగలుగుతారు, అనారోగ్యం నుంచి బయటపడతారు, కొంతమంది శత్రువుల మీద విజయాన్ని సాధించే వాతావరణం కనిపిస్తుంది. పోటీ ప్రపంచంలో మంచి విజయాలు అందుకుంటారు, ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధించుకుంటారు. తండ్రి సహకారంతో కూడా మీరు ఆర్థిక అభివృద్ధిని పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి, చతుర్థాధిపతి అనగా మిథున రాశ్యాధిపతి మరియు కన్యా రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు షష్టమ భావంలో వృశ్చిక రాశిలో ఈ నెలంతా సంచారాన్ని కొనసాగిస్తున్నాడు కనుక వ్యాపార అభివృద్ధి పుష్కలంగా ఉంటుంది. కుటుంబం కోసం మంచి ఖర్చులు పెట్టి ఒక రకంగా ధనాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఈ మిధున రాశి వారికి ఈ బుధుడు ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని అందించగలుగుతాడు, పోటీ ప్రపంచంలో విజయాలని అందించగలుగుతాడు, కుటుంబ సౌఖ్యాన్ని ఇవ్వగలుగుతాడు, కుటుంబానికి అవసరమైనటువంటి వస్తువులు కొనుగోలు చేయగలుగుతాడు. ఇక సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు వ్యయములో అనగా వృషభ రాశిలో ఆయన వక్రించి మేషరాశిని చూస్తున్నాడు కనుక మిధున రాశి వారికి అది లాభభావమైనందున జన సంబంధాలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది. పదోన్నతులు పొందగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపును కూడా తెచ్చుకోగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధిని, ఆనందకరమైనటువంటి అభివృద్ధిని కూడా ఈ మిధున రాశి వారు ఈ గురుగ్రహం వల్ల మీరు పొందేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక పంచమ వ్యయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో మకర రాశిలోనే సంచరిస్తున్నాడు కనుక స్త్రీజన సహకారంతో మీరు సంతోషంగా కాలం గడుపుతారు. ఆత్మీయుల యొక్క కలయిక మీకు ఆనందాన్ని కలుగజేస్తుంది.
స్త్రీల సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని పొందగలుగుతారు. కుటుంబం పరంగా కానీ, సమాజపరంగా కానీ, ఇంట బయట కూడా మంచి సౌఖ్యాన్ని పొందగలుగుతారు. విందు వినోదాల్లో పాల్గొని సంతోషిస్తారు. అష్టమ భాగ్యాధిపతి అయినటువంటి శని భగవానుడు భాగ్యభావంలో మకర రాశిలో సంచరిస్తున్నాడు కనుక అష్టమ శని దోషం నుంచి బయటపడతారు. శని భాగ్యంలో సంచరించడం వల్ల పూర్వపుణ్యం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి కానీ, రాజకీయ నాయకులకు కానీ, లేక కార్మిక శ్రామిక రంగాల్లో పనిచేసే వారికి కానీ మంచి గుర్తింపు లభిస్తారు. తగినటువంటి ఆదాయాన్ని కూడా అందుకోగలుగుతారు. దశమ భావంలో మీనరాశిలో ఎప్పటి నుంచో రాహు సంచరిస్తున్నాడు. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ధైర్యంగా మీరు అనుకున్న పనులు పూర్తి చేసుకోగలుగుతారు. తద్వారా మంచి ఫలితాలను మీరు అందుకోగలుగుతారు. విదేశీ వ్యవహారాలు సైతం మీకు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల వల్ల లాభాలు కూడా అందుకోగలుగుతారు. 2024 డిసెంబర్ నెలకు గాను ఈ మిథున రాశి వారికి సూర్యుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహువులు 6 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి కుజుడు, కేతువు ఈ రెండు గ్రహాలే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి కనుక ఈ మిథున రాశి వారికి అందులో ప్రధానంగా అష్టమ లాభాధిపతి అయినటువంటి ఈ కుజుడు ద్వితీయ భావమైనటువంటి కర్కాటక రాశిలో ఆయన వక్రించి మిథున రాశి వైపు దృష్టిని సారించడం వల్ల, అనగా జన్మరాశిని చూస్తున్నాడు కనుక కొన్ని సందర్భాల్లో మీ మాటలకు ఎదుటివారు బాధపడడం, కొన్ని సందర్భాల్లో అధికమైనటువంటి ఖర్చులు, వాహన సమస్యలు, భూ సమస్యలు, ఇంటా బయట చిన్న చిన్న వివాదాలు మీకు ఎదురయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక చతుర్థ భావంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం కొనసాగుతోంది. ఈ కేతువు నాలుగో భావంలో సంచరించడంలో కుటుంబపరమైనటువంటి వ్యక్తులు కాస్త దూర ప్రాంతాల్లో ఉండాల్సిన పరిస్థితి రావడం, లేకపోతే కుటుంబపరమైనటువంటి కొన్ని సౌఖ్యాలకు మీరు దూరంగా ఉండడం, కుటుంబపరమైనటువంటి కొన్ని విషయాల్లో మీరు కాస్త నిరాశను ఎదుర్కొని బాధపడేటువంటి సూచన కనిపిస్తుంది. మళ్ళీ 2024 డిసెంబర్ మాసానికి గాను మిథున రాశి వారికి కుజుడికి కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన ఆవశ్యకత కనిపిస్తుంది. ఇందులో భాగంగా చతుర్థ భావములో అనగా కన్యారాశిలో సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. మిథున రాశి వారు గణేశాష్టకం నిత్యం చదువుకోండి. కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించండి. అలాగే ద్వితీయ భావములో కుజుడు వక్రించి జన్మరాశిని చూస్తున్నాడు కనుక మిథున రాశి వారికి ప్రతిరోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి స్వామివారికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించండి. 1 కేజీ ఎర్ర కందిపప్పు పేదవారికి లేక మీ కుటుంబంలో పనిచేసే పనివారికి అందించండి, దానం చేయండి. ఈ రకంగా చేయడం వల్ల ఈ 2024 డిసెంబర్ మాసానికి గాను మిథున రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. నూతన ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. అలాగే ఈ మీనరాశి వారికి జన్మరాశ్యాధిపతి మరియు దశమాధిపతి అయినటువంటి గురువు ఆయన తృతీయ భావంలో వక్రించి వృషభ రాశిలో ద్వితీయ భావాన్ని చూడడం వల్ల, అనగా మేషరాశిని చూడడం వల్ల మీనరాశి వారికి అది ద్వితీయ భావం కావడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల వల్ల మీరు మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం కనిపిస్తుంది. శుభకార్యాల ప్రస్తావన మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. విద్యారంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు, విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. సమాజంలో మంచి గుర్తింపును కూడా మీనరాశి వారు పొందగలుగుతారు ఈ గురువు వల్ల. మరి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు లాభభావంలో మకర రాశిలో సంచరిస్తున్నారు కనుక స్త్రీజన సహకారం పూర్తిగా లభిస్తుంది. స్త్రీజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని మీరు సాధించుకోగలుగుతారు. ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని కూడా మీరు పొందేటువంటి సూచన. ఇంట బయట సుఖ సంతోషంగా కాలం గడుపుతారు. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి రవి భగవానుడు, గురువు, శుక్రుడు ఈ మూడు గ్రహాలు ప్రధానంగా సుఫలితాలను అందిస్తున్నాయి. సంతోషంగా మీరు ఉండగలిగేటువంటి వాతావరణాన్ని అందిస్తాయి. అలాగే ప్రతికూలంగా కుజుడు, బుధుడు, శని, రాహుకేతువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కూడా కనిపిస్తున్నాయి 2024 డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి. ఇందులో ప్రధానంగా ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు కర్కాటక రాశి వైపున ఆయన వక్రించడం వల్ల, అనగా పంచమ భావంలో వక్రించి మిథున రాశి వైపు ఆయన దృష్టిని సాధించడం వల్ల కుటుంబ పరమైనటువంటి విషయాలు, అనగా కుటుంబంలో కానీ అశాంతిని కలిగించే కొన్ని సంఘటనలు జరగడానికి అవకాశం కనిపిస్తుంది. అవి మీ మాటల వల్ల కానీ, ఇతరత్ర కారణాల వల్ల కానీ, చిన్న చిన్న వివాదాలు కానీ, కలహాలు కానీ రావడానికి అవకాశం ఉంది. అపార్థాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా భూముల వల్ల, వ్యవసాయ రంగం వల్ల కానీ, లేకపోతే వాహనాల వల్ల కానీ కాస్త ఇబ్బందులు, ఖర్చులు కనిపిస్తున్నాయి. ఇక చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా భాగ్యభావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని దుర్వార్తలు కూడా మీరు వినాల్సిన పరిస్థితి కలిగే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార రంగంలో ఆశించినటువంటి ఫలితాలను పొందలేకపోతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఇక లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కనుక ఏలినాటి శని ప్రభావం మొదటి భాగంలో ఉంది కనుక ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్యపరమైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తాయి. అలాగే జన్మరాశిలో మీనం అనగా జన్మరాశి అయినటువంటి మీనములో రాహువు, సప్తమ భావమైనటువంటి కన్యారాశిలో కేతు సంచారం, రాహుకేతు దోషం కనుక మీరు ఆశించిన పనులు చాలా వరకు నిరాశన పడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి 2024 డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారు కుజునికి, బుధునికి, శనికి, రాహుకేతులకి పరిహారాలు నిర్వర్తించుకొని ప్రతికూల ఫలితాలు కూడా అనుకూలపరచుకోవాల్సిన వాతావరణం కనిపిస్తుంది కనుక పరిహారాల కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా 2024 డిసెంబర్ మాసానికి గాను మీనరాశి వారు జన్మరాశిలో ఉన్నటువంటి రాహు కోసం, సప్తమ భావంలో ఉన్నటువంటి కేతువు కోసం తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర వాయులింగేశ్వర క్షేత్రాన్ని సందర్శించి అక్కడ శ్రీకాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మీకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక వ్యయభావంలో శని సంచారం కుంభరాశిలో మీకు ఇబ్బందిగా ఏలినాటి శని దోషాన్ని వ్యయ శనిని ఇస్తోంది కనుక మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని ఆలయానికి వెళ్ళండి, స్వామివారిని సందర్శించుకోండి. ముఖ్యంగా తమిళనాడులోని తిరునల్లారు ప్రాంతంలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మహారాష్ట్రలో షిర్డీకి సమీపంలో ఉన్నటువంటి శనిసింగనాపురం శనీశ్వర ఆలయానికి కానీ, లేక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మందవల్లిలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని సందర్శించుకోండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి. ఇక భాగ్య బుధుడిచ్చేటువంటి కాస్త అసౌకర్యాల నుంచి బయటపడడానికి బుధవారం రోజు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారికి అమ్మవారికి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించుకోండి. శ్రీరామ రక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఇక పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి స్వామివారికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. 1 కేజీ కందిపప్పు లేక ఎర్ర కందిపప్పును కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. 2024 డిసెంబర్ మాసానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.